హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పర్సన్ నేమ్ అయితే మీరు మనసులో ఒక 3 టైమ్స్ అయితే తలుచుకోండి. మీరు కోరుకునే విధంగా రీడింగ్ అయితే రావాలని నేనైతే యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీటిని కార్డ్స్ని అయితే షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి, పాజిటివ్ కార్డ్ వచ్చేసింది. Ace of Swords, the Tower, Queen of Swords, Nine of Wands, Seven of Cups, King of Pentacles, King of Swords, Nine of Cups, Strength, Five of Pentacle. అంటే మీ పర్సన్ ఒక ఎలా వచ్చేసింది అంటే ఒక డబ్బు కోసము థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగిందండి ఫాస్ట్ లైఫ్లో. అంటే అధికమైన ధనం అనేది ఉంటుంది, నా ఫ్యూచర్ బ్రైట్గా ఉంటుందని, మీకంటే మీ దగ్గర ఉన్నదానికంటే తన లైఫ్ బెటర్గా ఉంటుందని మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేసి అక్కడికి అయితే వెళ్ళడం అనేది జరిగిందండి. అంటే ఎలా ఒక బ్రైట్నెస్ కోసం అనేది వెళ్ళిపోయారు, ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్ తోటి కూడా. అంటే మీకంటే థర్డ్ పార్టీ చాలా బెటర్గా అనిపించింది అనమాట మీ పర్సన్కి. అలా అనిపించడం వల్ల మీ పర్సన్ మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. మీది ఒక డివైన్ కలిపిన బంధము, మీరు ఒక సోల్మేట్, కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఒక కార్మిక్ లాగా అనుకొని మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారనమాట. అంటే వారే మంచి వారు చేసిన వారు చూపించిన దారి చాలా బాగుంటుంది అనుకొని వెళ్ళారు మీ పర్సన్ థర్డ్ పార్టీ లైఫ్లోకి. అంటే ఒకరికొకరు వాళ్ళు ఎలా అంటే ఒక డబ్బు అనేది ఒక బిజినెస్ పరంగా ఇద్దరి డబ్బు అనేది అదే ఒక దగ్గర పెట్టేసి ఒక బిజినెస్ లాంటిది చేస్తే లైఫ్ అనేది చాలా బాగుంటుందని మీ పర్సన్కి ఒక లేనిపోని ఒక మాటలు, ఒక ఊహా ప్రపంచం, అంటే అది ప్రాక్టికల్గా లేదు. అలాంటి మాటలకి చేసి చూపెట్టడం, అంటే మీ పర్సన్ వారికి ఒక వారి ట్రాప్లో పడడానికి మీ పర్సన్కి కూడా వారు కొంత అమౌంట్ అనేది చూపెట్టి మీ పర్సన్ అయితే తన వైపు కన్వర్ట్ అనేది చేసుకోవడం అయితే జరిగింది. కానీ మీ ఆ థర్డ్ పార్టీకి కూడా చాలా ఈగో అనేది ఉంటుందండి. మీ పర్సన్ లాగానే మీ పర్సన్కి ఎంత ఈగో ఉంటుందో ఆ వారికి కూడా అంతే ఈగో అనేది ఉంటుందన్నమాట. ఇద్దరు కూడా ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్స్ అనమాట. మీ పర్సన్ ఎలాంటి డెవిలిష్ నేచర్ ఉన్న పర్సనో ఆ థర్డ్ పార్టీ కూడా అలాంటి డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్. అందువల్ల వాళ్ళ ఫీలింగ్స్ అనేటివి ఒకరికొకరికి అండర్స్టాండింగ్ అనేది మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండేసి అప్పుడు వాళ్ళు ప్యాచప్ కావడం అనేది జరిగింది. కానీ మీ పర్సన్కి ఆ లైఫ్ అనేది వాళ్ళు ఒక ఊహల్లోనే చూపెట్టారు, ప్రాక్టికల్గా చూపించలేదు. చూపించకపోవడం వల్ల మీ పర్సన్కి అయితే హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. జరిగేసి చాలా బాధపడుతూ ఉన్నారు ప్రజెంట్ అయితే. ఇలా బాధపడుతూ అంటే తను ఎవరికి చెప్పుకోవడం లేదు అలా ఆ సిచ్యువేషన్ని. ఎందుకు అనంటే ఎవరికైనా చెప్పేసి అనుకోండి ఏమంటారంటే నీకు తగిన శాస్తి జరిగిందని మీ పర్సన్ని అంటారు కదా, అందుకని మీకు చేసిన ద్రోహానికి మీ పర్సన్కి అలానే జరగాల్సింది అని ఎదుటి వాళ్ళు అంటారని, తన లైఫ్ ఏం బాగాలేకున్నా కానీ బాగుంది అని మీ పర్సన్ అయితే ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని అయితే ఇలా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు. చాలా ఈగోతోటి ఉండే పర్సన్ మీ పర్సన్ అయితే. మీ మీద తన ఫీలింగ్ ఏంటంటే మీరు ఎప్పుడు వచ్చినా కానీ వారిని మళ్ళీ వారితోటి రీయూనియన్ అనేది కోరుకొని ఉంటారు అని మీ పర్సన్ యొక్క ఫీలింగ్. అంటే మీరు వెయిట్ చేస్తారని, అది మీ పర్సన్ ఎలా ఒక అడ్వాంటేజ్ లాగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఫాస్ట్లో గతంలో కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి ఆన్ అండ్ ఆఫ్ లాగా వస్తూ ఉండడం, వెళ్తూ ఉండడము, మిమ్మల్ని ఒక స్ట్రక్డ్ పొజిషన్లో ఉంచడం, అలాంటి సిచ్యువేషన్స్ అయితే మీకు గతంలో కూడా జరిగాయండి. అలాంటి ఎనర్జీస్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా మీ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు, ఉండి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటూ ఉన్నారు. నా ఈగో అంతా పక్కన పెడతాను, నా పర్సన్ దగ్గరికి వెళ్ళడానికి నేను ధైర్యం అనేది కూడగట్టుకుంటాను అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి అని అనుకుంటూ ఉన్నారు. నా టవర్ కార్డ్ వచ్చిందండి. అంటే అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ముగియబోతూ ఉందన్నమాట. అంటే వారిద్దరికి ఫీలింగ్స్ అయినా ఏవైనా కానీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది లేదన్నమాట. లేకపోవడం వల్ల ఇప్పుడు ఏమవుతుంది, డబ్బు పరంగా గొడవలు అనేది పెట్టేసుకోవడం వల్ల మీ పర్సన్ థర్డ్ పార్టీ ఒకరికొకరు గొడవలు అనేది పెట్టేసుకుంటున్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కూడా ముగియబోతూ ఉందండి. అందువల్ల మళ్ళీ మీ పర్సన్ మీతోటైతే రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలని అనుకుంటూ ఉన్నారండి. వీటిలో తీసేద్దామండి. ఒరాకిల్ కార్డ్స్లో మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో ఒక 3 కార్డ్స్ అయితే తీస్తానండి, వారు ఏమేమంటూ ఉన్నారని.
వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. సో ప్రౌడ్ ఆఫ్ you అంటున్నారండి మిమ్మల్ని. మీ గురించి చాలా గర్వంగా ఉందని అంటున్నారు. You can do anything అంటే మీరు ఏదైనా సాధించగలుగుతారు అని మీ పర్సన్ యొక్క ఉద్దేశం. Your voice matters అంటున్నారు. అంటే మీ ఈ ఒక మాట విధానం తీరులోనే ఒక ఔన్నత్యం అనేది ఉంటుందని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ మీ పైన అయితే పాజిటివ్ ఫీలింగ్లో తోటైతే ఉన్నారండి. అంటే ఒక నెగిటివ్ సిచ్యువేషన్ అనేది మీకు ముగియబోతూ ఉంది. ఈ రీడింగ్ అయితే ఎన్ని రోజులు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి రెజినేట్ అవుతుందంటే ఒక 2 years, 1.5 year long డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి ఈ రీడింగ్ అయితే రెజినేట్ అవుతుందండి. మళ్ళీ ఇది ఒక 3-4 మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి కూడా ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుంది. మళ్ళీ మీ పర్సను మీతోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని అనుకుంటూ ఉన్నారు. తన ఈగో అంతా కూడా పక్కన పెట్టాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. నా అంత గర్విష్టి కోపిష్టి కూడా ఎవరు ఉండరని మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. వారు మీకు క్షమాపణలు కూడా చెప్తూ ఉన్నారు. మీ మనసు ఎంత గాయపడి ఉంటుందని ఇప్పుడు మీ పర్సను మీ సిచ్యువేషన్లోకి మీరు అనుభవించే బాధని తను మీరు ఎలా ఫీల్ అవుతారని మీ పర్సన్ అర్థం చేసుకుంటూ ఉన్నారు. అంటే తనకి గతంలో ఎలా ఉండేదంటే నా లైఫ్ నేను అంతే, నేను తప్ప ఇంకెవరు లేరు అని అనుకునే స్వభావం ఉన్న పర్సను. అంటే తను ఒక మాట మనం ఎదుటి వాళ్ళనంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనేది మీ పర్సన్కి అనవసరం. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను. కానీ ఇప్పుడు మీ పర్సను ఎదుటి వాళ్ళ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయ్యి ఆ బాధ, ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుందో అర్థం చేసుకుంటున్నారు. అంటే ఒక నెగిటివ్ నుంచి వెళ్ళి పాజిటివిటీకి చేంజ్ కావడం అనేది జరిగింది. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. గతంలో లాగా అయితే వారి ఆలోచనలు అయితే లేవు. మీతోటైతే రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని అనుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది కూడా కోరుకుంటూ ఉన్నారు. Bottom of the deck ace of pentacle వచ్చిందండి. అంటే ఇప్పుడు తనకు అంటే ఒక కొత్త లైఫ్ అంటే ఇక క్లబ్ కావాలి, ప్యాచప్ కావాలి, రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. గతంలో మాదిరిగా వారి ఆలోచనలు అయితే లేవు. మీ పైన కూడా మీ పర్సన్కి మంచి ఇంప్రెషన్ ఉంది. మిమ్మల్ని ఒక మదర్లీ నేచరు మీలో ఉంటుందని మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్యూర్ లవ్ అనేది ఉంటుంది. ప్యూర్ లవ్కు ఎగ్జాంపుల్ మీరే అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందంటే మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, మీనరాశి, కుంభరాశి, మకర రాశి, ధనస్సు రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. మీ 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగా తీసుకోండి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.